ఆర్.నారాయణమూర్తి గారు హాస్పిటల్లో ఉన్నారని తెలియగానే వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరారట మన star hero super star Mahesh Babu. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఆర్.నారాయణమూర్తి గారికి గతంలో కూడా ఆరోగ్యం బాగాలేనప్పుడు మరి రెండు మూడు సర్జరీలు కూడా జరిగాయట. పేగులో ఇన్ఫెక్షన్ రావడంతో ఆ సర్జరీ చేయించుకున్నారట ఆర్.నారాయణమూర్తి గారు. అయితే ఆ యొక్క పేగుల సర్జరీ వలన మరి మరలా నొప్పి రావడం జరగడంతో వెంటనే అక్కడున్న తన చుట్టూ ఉన్న సన్నిహితులు, స్నేహితులు అందరూ కలిసి కూడా మరి పంజాగుట్టలోని నిమ్స్ హాస్పిటల్కి తరలించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి హల్చల్ చేస్తున్నాయి. బీరప్ప అనే డాక్టర్ నేతృత్వంలోనే మరి యొక్క తన ట్రీట్మెంట్ జరగబోతుందని, ఇక తన ప్రస్తుతం ఆరోగ్యం కొంచెం కాస్త నిలకడగా ఉందని, భయపడాల్సిన అవసరం ఏమీ లేదని కూడా డాక్టర్స్ చెప్పుకొస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్.నారాయణమూర్తి గారు ప్రజల్లో పీపుల్ స్టార్గా నిలిచిపోయారు. తనంటే ఇష్టపడిన వారంటూ ఎవరు ఉండరు. అంటే తన మాటలు అంతా ప్రభావితం చేస్తూ ఉంటాయి ప్రజల్ని. ఒక పోరాటానికి ఒక పౌరుడు ఏ విధంగా పోరాడాలి, తన యొక్క కర్తవ్యం ఏంటి అని తెలియజేయడంలో మరి ప్రధాన పాత్ర పోషిస్తాడని చెప్పొచ్చు ఆర్.నారాయణమూర్తి గారు. ఇక ఎన్ని ఏదేమైనా తను త్వరగా కోలుకోవాలి. అయితే ఈ విషయం తెలుసుకున్న మన star hero super star Mahesh Babu కూడా మరి తనను చూడడానికి కొద్దిసేపటి క్రితమే హాస్పిటల్కి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది.